నమస్తే, అనురాధారావు, Balala Hakkula Sangham ప్రెసిడెంట్. ఈ ఆధునిక ప్రపంచంలో ఇప్పుడున్న పరిస్థితుల్లో విద్యార్థులు ఎదుర్కోవాల్సిన సవాళ్లను వ్యక్తిగతంగా ఏ విధంగా ఎదగాలి, ఏ విధంగా విజయాలు సాధించాలి, ఉన్నత స్థాయికి ఏ విధంగా చేరుకోవాలి అన్నది మన ముందున్న సమస్య. ఇవన్నీ విద్యార్థులు ఎదుర్కోవాలి అంటే వాళ్ళు కొన్ని లైఫ్ స్కిల్స్ కంపల్సరీ నేర్చుకోవాలి. లైఫ్ స్కిల్స్ అన్నవి ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. WHO కూడా రీసెంట్గా చెప్పింది, ఏ విధంగా కమ్యూనికేషన్స్ డెవలప్ చేసుకోవాలి, తర్వాత క్రియేటివ్ థింకింగ్ ఎలా, ఎమోషన్స్, తర్వాత స్ట్రెస్ ఏ విధంగా కంట్రోల్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా మనం లైఫ్ స్కిల్స్లో నేర్చుకోవచ్చు. అయితే ఈ లైఫ్ స్కిల్స్ గురించి Balala Hakkula Sangham జనరల్ సెక్రటరీ కవిత గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, మనం చూద్దాం ఇప్పుడు.
ఈరోజు మన టాపిక్ లైఫ్ స్కిల్స్. ఇప్పుడున్న జనరేషన్లో వాళ్ళు చదువుతో పాటు లైఫ్ స్కిల్స్ని కూడా ఇంప్రూవ్ చేసుకోవాలి ప్రతి ఒక్కరు. అప్పుడే వాళ్ళ వాళ్ళ ఫీల్డ్లో వాళ్ళు సక్సెస్ఫుల్ అవ్వగలుగుతారు. లేకపోతే అనవసరమైన స్ట్రెస్ కానీ, ఏ ఏజ్కు వాళ్ళు సంబంధించి వాళ్ళు వాళ్ళ లైఫ్ స్కిల్స్లో ఎక్స్పర్ట్ అవ్వడం వల్ల వాళ్ళు కొంచెం ఈజీగా వాళ్ళు వర్క్ చేసుకోవడానికి హెల్ప్ అవుతుంది. ఎస్పెషల్లీ స్కూల్ ఏజ్ పిల్లలకి ఇవి స్కూళ్ళలోనే ఒక టాపిక్ని ఇంట్రడ్యూస్ చేయాలని Balala Hakkula Sangham ఎప్పటి నుంచో కోరుతుంది. అలాగే మనం the World Health Organization 10 key life స్కిల్స్ని వాళ్ళు ఐడెంటిఫై చేశారు. అవి 1 empathy, 2 critical thinking, 3 decision making, 4 self awareness, 5 creative thinking and 6 effective communication, coping with the stress, problem solving and interpersonal relationship. 10th is coping with emotions. ఇవన్నీ కూడా 10 కీ లైఫ్ స్కిల్స్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ ఐడెంటిఫై చేసింది.
Thank you కవిత గారు. ఏవైతే ఇంపార్టెంట్ లైఫ్ స్కిల్స్ ఉన్నాయో వాటి గురించి ఇన్ డీటెయిల్గా మీరు మరొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తారని Balala Hakkula Sangham భావిస్తుంది. ధన్యవాదాలు.